Today we are going to hear about the King Asa. Asa was the king of Judah.
ఈరోజు మనము యూదా రాజు అయినటువంటి ఆసా గురించి చూడబోతున్నాము.
He loved the Lord, but he was spiritually perverse.
అతను వంకర మార్గంలో వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాము.
He loved the Lord,
అతడు దేవుణ్ణి ప్రేమించాడు. అయితే తర్వాత
but his ways were not fully according to the Spirit of God, according to the Word of God.
అయితే అతని మార్గములన్నీ కూడా దేవుని మాటకు అనుకూలంగా అంగీకారంగా మార్చుకోలేకపోయాడు.
He was far from the blessing of God.
అతడు దేవుని ఆశీర్వాదమునకు దూరంగా ఉన్నాడు.
Before the reign of Asa,
ఆసా రాజ్యమేలక మునుపు
the kingdom was steeped into the worship of false gods.
రాజ్యం అనేది అబద్ధ ప్రవక్తల చేత నింపబడి ఉన్నది.
False gods, Ba- Baal and Asherah.
ఆ అన్య దేవతలతో ఆ రాజ్యము నింపబడి ఉంది, బయలుదేవత.
Those were Canaanites gods.
అవన్నీ కూడా కనానీయులు ఆరాధించేటువంటి విగ్రహాలు, దేవతలు.
Yeah, they have vile practices, those gods.
ఆ అన్య దేవతలకు ఆచారాలు అనేవి అవి ఎంతో భయంకరంగా ఉండేవి, అన్యాచారాలు.
King Asa, he realized the need of God.
దేవుని అవసరత ఏంటి అనేది ఆసా తెలుసుకున్నాడు.
You must know the need of your spiritual life.
నీవు నీ ఆత్మీయ జీవితపు అవసరత ఏంటి అనేది తెలుసుకోవాలి.
He was not exactly doing the will of God, responding to the law of God.
రాజైన ఆసా దేవుని పరిపూర్ణ చిత్తమునకు గ్రహించుట కానీ లేదా దేవుని న్యాయవిధుల వైపు తిరగడం కానీ చేయలేకపోయాడు.
But God is loving God.
అయితే దేవుడు ప్రేమించే దేవుడు.
You are also like that.
నీవు అలాగే ఉన్నావు.
Even though you know everything,
నీకు సమస్తము తెలిసినప్పటికీ
certain kind of darkness has taken hold of you.
ఒక రకమైన చీకటి ఇంకా నిన్ను పట్టి పీడిస్తూనే ఉంది.
There is no real happiness in your life.
నిజమైన సంతోషం నీ జీవితంలో లేదు.
You are pretending that you, you have some happiness.
నీలో కొంత సంతోషం ఉంది అన్నట్టుగా నటిస్తున్నావు అంతే.
You are thinking you are a Christian.
నీవు ఒక క్రైస్తవుడు అని తలస్తున్నావు.
Though you are a Christian,
నీవు క్రైస్తవుడు అయినప్పటికీ
you, you have no happiness at all
నీలో సంతోషమే లేదు.
because you are not following the Lord as it is.
ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా దేవుని నువ్వు వెంబడించట్లేదు గనక.
You are thinking it will be all right Even though I go like this,
ఈ మార్గంలో వెళ్ళినప్పటికీ ఇది పర్వాలేదులే అని తలస్తూ ఉన్నావు.
but you know that there is no blessing in your life.
అయితే నీకు తెలుసు నీ జీవితంలో ఆశీర్వాదం లేదు అని.
Though you are not an idolater,
నీవు ఒక విగ్రహారాధికుడవు కానప్పటికీ,
you are not worshipping some other gods,
నువ్వు ఏ మరొక అన్య దేవతను పూజించనప్పటికీ,
but God knows
కానీ దేవునికి తెలుసు
you are following the other gods.
నీవు ఇతర దేవతలను వెంబడిస్తున్నావు అని.
Your friend is your God.
నీ స్నేహితుడే నీ దేవుడు.
He is leading you and He is controlling you.
అతడు నిన్ను నడిపిస్తున్నాడు, అతని ఆధీనంలో నిన్ను ఉంచుకుంటున్నాడు.
You know that that is not the way.
కానీ నీకు తెలుసు అది కాదు మార్గము అని.
You must sit in the presence of God and know whether you are really worshipping the living God, following the living God, and following the law of God.
నీవు దేవుని సన్నిధిలో కూర్చొని సరిగ్గా గ్రహించుకోవాలి, నిజంగా నువ్వు ఈ జీవం కలిగిన దేవుని ప్రేమిస్తున్నావా, వెంబడిస్తున్నావా అని.
You know the, you must know the righteousness of God.
దేవుని నీతి నువ్వు తెలుసుకోవాలి.
If you do not realize that,
దాన్ని నువ్వు గ్రహించకపోతే
you cannot get blessings.
నీవు ఆశీర్వాదము పొందుకోలేవు.
Yeah, because of your wrong life, you, you are getting into so many losses.
నీ నీ తప్పుడు జీవిత శైలిని బట్టి ఎన్నో నష్టాలను నువ్వు తెచ్చుకుంటున్నావు.
You are wasting your energy.
నీ శక్తిని అంతటినీ వ్యర్థపరుస్తూ ఉన్నావు.
You, you are wasting your money.
నీ ధనమును వ్యర్థపరుస్తున్నావు.
You know that you must be very careful in your finances.
నీ యొక్క ధనంతో కూడిన వ్యవహారాలను జాగ్రత్తగా ఉండాలన్న విషయం నీకు తెలుసు.
But you have already dipped deep into uh, so many financial troubles.
అయినప్పటికీ కూడా ఎన్నో సమస్యలు, ఈ ఆర్థిక వ్యవహారాల్లో సమస్యలో ఇరుక్కుపోయి ఉన్నావు.
With your money, you are not worshipping God.
నీ ధనమును బట్టి నువ్వు దేవుణ్ణి ఆరాధించట్లేదు.
You must know your salary is not yours.
నీ జీతము నీది కాదు అని నువ్వు తెలుసుకోవాలి.
He, he can take away your salary within one day or two days.
ఆయన అనుకుంటే ఒక్క రోజు లేదా రెండు రోజుల్లో నీ యొక్క జీతాన్ని తీసేస్తాడు.
He can do anything with you.
ఆయన ఏదైనా నీకు చెయ్యగలడు.
But you don't have the fear of God.
కానీ నీకు దేవుని భయం లేదు.
You have the darkness that because of your wrong relationship with others.
ఇతరులతో నువ్వు కలిగి ఉన్న తప్పుడు సంబంధాన్ని బట్టి నీలో చీకటి ఉన్నది.
Yeah, you must know that darkness must be taken away from you.
మొదట ఆ చీకటి అనేది నీలో నుంచి తీసివేయబడాలి అని తెలుసుకో.
Yeah, what are you doing with your salary?
నీ జీతంతో నువ్వేం చేస్తున్నావు?
You must know that salary is not yours.
నీకు ఇవ్వబడుతున్న జీతము నీది కాదు అని తెలుసుకోవాలి.
Because of the love of God, He is giving you.
దేవుడు ఆయన ప్రేమను బట్టి నీకు జీతం ఇస్తున్నాడు.
When I was converted, God gave me the light.
నేను మారు మనసు పొందిన తర్వాత దేవుడు ఆ వెలుగు నాకు ఇచ్చారు.
I was in great debt.
at that time.
ఆ సమయంలో నేను ఎంతో ఎక్కువ అప్పుల సమస్యలతో నింపబడి ఉన్నవాడను,
Yeah, many, many troubles, many, many troubles.
ఎన్నో ఎన్నో సమస్యలతో.
God gave me light that I must first think of my first salary.
అయితే దేవుడు నాకు వెలుగునిచ్చాడు నా యొక్క మొట్టమొదటి శాలరీ విషయమై తలంచడానికి.
All those years I did not have that light.
అది వరకెన్నడూ నాకు అలాంటి వెలుగు కలగలేదు.
I was in the job for several years,
నేను ఉద్యోగంలో ఉండి అప్పటికే కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది.
but I was a proud man.
నేను ఒక గర్విష్ఠుడను.
I did not think of giving first salary to God.
దేవునికి నా మొట్టమొదటి జీతాన్ని ఇవ్వాలి అన్న విషయమై నేను అది వరకు తలంచలేదు.
But when I was converted,
కానీ నేను మారు మనసు పొందిన తర్వాత
the light entered into me.
ఆ వెలుగు నాలోనికి ప్రవేశించింది.
So what should I do?
నేనేం చెయ్యాలి?
Already several years over.
అప్పటికే కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి కదా, ఇప్పుడు నేనేం చేయాలి?
What shall I do? So I thought in myself, God gave me that light and understanding.
దేవుడు నాకు ఆ వెలుగిచ్చాడు, ఆ గ్రహింపు ఇచ్చాడు గనక
So from that time onwards, I must give tithe.
ఆ సమయము నుండి నేను దశమ భాగాన్ని ఇస్తూ ఉన్నాను.
So not only that, I must give some more than the tithe.
అంత మాత్రమే కాదు కానీ అంత మాత్రమే కాదు కానీ దశమ భాగము కంటే కొంత ఎక్కువగానే నేను ఇవ్వాలి.
That light God gave me.
ఆ వెలుగు దేవుడు నాకు ఇచ్చారు.
I really, though it was so difficult for me,
నిజంగా అది నాకు ఎంతో కష్టతరంగా ఉన్నప్పటికీ కూడా
I started giving.
నేను ఇవ్వడం ఆరంభించాను.
And God slowly blessed me.
దేవుడు నిశ్చయంగానే నన్ను ఆశీర్వదిస్తూ వచ్చారు.
It was a wonderful thing in my life.
అది నా జీవితంలో ఎంతో అద్భుతకరమైనది.
All those people, my fr- wicked friends,
నాకున్న చెడు స్నేహితులందరూ కూడా వారందరూ దూరం అయిపోయారు.
they went far away. When they came to me and saw me kneeling down and praying,
వారు నా యొద్దకు వచ్చినప్పుడు నేను మోకరించి ప్రార్థించడం చూసినప్పుడు వారు భయపడ్డారు.
they were afraid. They could not call me.
వారు ఇంకా నన్ను పిలవలేకపోయారు.
They could not talk.
వారు నాతో మాట్లాడలేకపోయారు.
Because I was kneeling, closing my eyes, and I was praying and reading the Word of God.
ఎందుకంటే నేను మోకరించి కళ్ళు మూసుకొని ప్రార్థిస్తూ వాక్యం చదువుతూ ఉన్నాను.
The fear of God touched them.
దేవుని భయము వారిని పట్టుకుంది.
And I could be a blessing, and God gave me promotion also.
కనుక నేను ఒక ఆశీర్వాదకరంగా మారాను. దేవుడు నా స్థాయిలో వృద్ధినిచ్చారు, ప్రమోషన్ ఇచ్చారు.
And with that money, I, I was clear enough in my financial position.
ఆ ధనముతో నా యొక్క ఆర్థిక సంబంధమైన వ్యవహారాలన్నిటిని కూడా చక్కబెట్టగలిగాను.
Yeah, you do, you do like that.
నీవు అలాగ చెయ్యాలి.
Why you are not happy?
ఎందుకు నువ్వు సంతోషంగా లేవు?
You are not happy with your wife.
నీ భార్యను బట్టి నువ్వు సంతోషంగా లేవు.
You are quarreling and quarreling and quarreling.
నువ్వెంతగానో గొడవ పడుతూనే ఉంటావు.
First think of your own heart.
మొట్టమొదట నీ హృదయ పరిస్థితిని గూర్చి తలంచు.
Don't think of the others and your wife.
అంతేగాని ఇతరుల గూర్చి కానీ నీ భార్యను గూర్చి తలంచకు.
You must think of the vacuum in your heart.
నీ హృదయంలో ఏర్పడిన శూన్యమును గూర్చి నువ్వు ముందు తలంచు.
Here, here Asa realized the vacuum in his own heart.
ఇక్కడ రాజైన ఆస తన హృదయంలో ఉన్న శూన్యమును గూర్చి గ్రహించాడు.
The nation fell into idolatry.
అది ఆ దేశమంతటా కూడా వ్యాపించినటువంటి విగ్రహారాధన.
Yeah, there was an instinct in him that he must do something.
అతడు ఏదో చెయ్యాలి అనేటువంటి
God wants to relieve you, deliver, deliver you from idolatry and sin.
దేవుడు దేవుడు నిన్ను విగ్రహారాధన నుంచి పాపము నుంచి విడిపించాలి అని ఆశపడుతున్నాడు.
Repent and turn to God.
పశ్చాత్తాపడి మారు మనసు నొంది దేవుని వైపు తిరుగు.
When God wants to seek to do a work among His people,
దేవుడు ఈ ప్రజల మధ్య ఆయన కార్యం చెయ్యాలి అని తలస్తున్నప్పుడు
He calls a person
ఆయన ఒక వ్యక్తిని ఎన్నుకుంటాడు.
who will seek the Lord
ఏ వ్యక్తి అయితే దేవుణ్ణి వెతుకుతాడో ఆ వ్యక్తిని ఎన్నుకుంటాడు.
with all his heart.
హృదయం అంతటితో ఆ వ్యక్తి దేవుణ్ణి వెతకాలి.
So Asa, he responded, the Spirit of God.
అయితే ఆస దేవుని ఆత్మకు సరైన రీతిగా స్పందించగలిగాడు.
God wants to do His purpose from you.
దేవుడు ఆయన ఉద్దేశాన్ని నీ ద్వారా నెరవేర్చుకోవాలనుకుంటున్నాడు.
With God still seeks for men.
దేవుడు ఇంకా కూడా మనుషులను వెతుకుతూ ఉన్నాడు.
But you say, I am not the person.
కానీ నీవంటావు, నేను కాదు ఆ వ్యక్తిని,
I am not wise enough.
నాకు అంత జ్ఞానం లేదు, నాకు ఏ భక్తి లేదు.
I don't have any religion. That is the thought of the devil.
అది కేవలం సాతాను పెడుతున్న తలంపు.
The devil doesn't want you to come publicly into the fold of God.
సాతాను బాహాటంగా నీవు దేవుని సమూహంలోనికి రాకుండా ఆపుతూ ఉంటాడు.
Let us turn.